కీర్తనలు నూట నలభై ఏడు రెండు మూడు వచనాలు. యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇశ్రాయేలును పోగు చేయువాడు, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఈ రోజున ఈ లైవ్లో మీకు ఇస్తున్నటువంటి వాక్య వర్తమానము, వాక్య సందేశం ద్వారా గుండె చెదిరిన మీ కుటుంబాలు, పగిలిపోయిన మీ హృదయాలు, కృంగిపోయిన మీ జీవితాలను దేవుడు ఆయన కృప చేత, ఆయన ప్రేమ చేత, ఆయన కనికరం చేత బలపరచబడబోతున్నారు. ప్రభు మీకు సహాయం చేయనుగాక. దేవుడు మీ హృదయములను ఆదరించునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయంలో గొప్ప సమాధానం దయచేయనుగాక, నెమ్మది దయచేయనుగాక. దేవుని మహా గొప్ప కార్యములు మీ గృహములో జరుగునుగాక. Praise the lord. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గుండె చెదిరిన వారిని దేవుడు బాగు చేస్తానని మాట్లాడుతున్నాడు. ఐదవ వాక్యములో చూస్తే, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు, యెహోవా దీనులను లేవనెత్తువాడు. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఈ రోజున దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలము మిమ్మలను ఆవరించబోతుంది. దేవుడు మిమ్మలను బలపరచబోతున్నాడు. గుండె చెదిరినటువంటి కుటుంబాలను ఈ రోజున చాలామంది అనేకమైనటువంటి సమస్యల ద్వారా, అనేకమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్న కుటుంబాలకు సమాధానం లేక, నెమ్మది లేక, హృదయంలో ఎంతో చీకటి, ఎంతో వేదనకరమైన పరిస్థితులను అనుభవిస్తున్నారు. ఇటు ఆర్థిక సమస్యలే కావచ్చు, అనారోగ్య సమస్యలే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, సంఘంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అభ్యంతరాలు కావచ్చు, ఎదురవుతున్నటువంటి అనేకమైనటువంటి ఆ పరిస్థితుల గుండా మనం వెళుతున్నప్పుడు ఎంతగానో మన హృదయంలో నెమ్మది, సమాధానం లేకుండా ఉండి మన హృదయాలను ఎంతగానో కృంగదీసుకునేటువంటి ఆ పరిస్థితుల ద్వారా నడిపిస్తూ ఉండవచ్చు. అయితే దేవుడు ఈరోజు మీతో మాట్లాడుచున్నాడు. గుండె చెదిరిన వారిని దేవుడు బాగు చేయబోతున్నాడు. మన దేవుడు ఎవరంటే మహాదేవుడు. మన దేవుడు ఎవరంటే సర్వశక్తి గలవాడు. మన దేవుడు ఎవరంటే మహాకనికరము గల దేవుడు. మన దేవుడు ఎవరంటే దీనులను పైకి లేపేవాడు. మన దేవుడు ఎవరంటే హృదయాలను కుటుంబాలను ఆదరించే గొప్ప ఆదరణకర్త అయిన దేవుడు. Praise the lord, హల్లెలూయా. ఆయన అద్భుతాలు చేసేవాడు, స్వస్థతలు జరిగించేవాడు, జీవితాలు మార్చేవాడు, హృదయాలను బలపరిచేవాడు, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసే సర్వశక్తి గల దేవుడు. ఈ రోజున మనము ఆరాధిస్తున్న దేవుడు, మనం నమ్మిన దేవుడు ఎవరంటే అధిక శక్తి కలిగిన వాడు. ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఉన్నతమైనటువంటి దేవుడు, జ్ఞానవంతుడు ఆయన. ఆయన ఉన్నతమైనటువంటి కార్యములు జరిగించే దేవుడు ఆయన. Praise the lord, హల్లెలూయా. మహాదేవుణ్ణి మనము కలిగి ఉన్నామండి. దేని విషయంలో భయపడకండి. మనం నమ్మిన దేవుడు మహాదేవుడు, సృష్టికి పునాది వేసిన వాడు, సృష్టిని సృష్టించిన వాడు, సర్వమును కలగజేసిన దేవుడు, సమస్తమును సృష్టించిన సర్వశక్తి గల దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదు. ఈ రోజున గుండె చెదిరిన మీ కుటుంబాలు, నలుగుతున్న మీ జీవితాలను, కృంగిపోతున్న మీ కుటుంబాలను దేవుడు ఆయన మహాదేవుని మహాకనికరము చేత ఆదరించబడబోతున్నారు. దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. ప్రభు మిమ్మల్ని ఆదరించబోతున్నాడు. ప్రభు మీ కన్నీరంతా తుడవబోతున్నాడు. మీ కష్టాలన్నీ కూడా దేవుడు తొలగించబోతున్నాడు. మీ హృదయాలను దేవుడు బలపరచబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఎంతోమంది హృదయాలను ఈ రోజున దేవుడు ఈ వాక్యము ద్వారా ఆదరించబోతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, గుండె చెదిరిపోయి ఉన్నావా? ఈ రోజున నీ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో పరిస్థితులను బట్టి, ఎక్కడైతే సేవ చేస్తున్నావో ఆ సేవలో ఉన్న పరిస్థితులను బట్టి, ఈ రోజున ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి నీ గుండె చెదిరిపోయిందా? అయితే ప్రభు యొక్క కనికరము చేత మీరు ఆదరించబడబోతున్నారు. Praise the lord, హల్లెలూయా. మన ప్రభు గొప్పవాడు. ఆయన అధిక శక్తి గలవాడు, అధిక శక్తి కలిగిన వాడు, మహాదేవుడు. నీ కళ్ళ ముందు చూస్తున్న సమస్యలను బట్టి, నీ కళ్ళ ముందు కనబడుతున్నటువంటి వ్యతిరేక పరిస్థితులను బట్టి, నీ కళ్ళ ముందు కనబడుతున్నటువంటి అప్పులను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి గుండె చెదిరిపోయిందేమో. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అధికమైనటువంటి శక్తి, ఆయన బలమైన శక్తి నీ పైకి రాబోతుంది. నీవు కృంగిపోయినటువంటి నీ హృదయాన్ని, కృంగిన మీ హృదయాలను, గుండె చెదిరిన మీ హృదయాలను దేవుడు ఆదరించబోతున్నాడు. Praise the lord. ప్రభు సహాయం మీకు సమృద్ధిగా అందించబోతున్నాడు. దేవుని సహాయము మీకు సహాయము దేవుడు అనుగ్రహించబోతున్నాడు. నూట నలభై ఆరో కీర్తన మూడో వాక్యం చదువుకున్నప్పుడు, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకండి, వారి ప్రాణము వెడలిపోవును, వారి మట్టి పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును.
ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నూట నలభై ఆరో కీర్తన మూడవ వచనంలో, ఐదవ వచనంలో, నూట నలభై ఆరో కీర్తన ఐదవ వచనంలో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకును వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. Praise the lord. ఆయన ఎన్నడను మాట తప్పని వాడు. బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య మనతో మాట్లాడుచున్నాడు. ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటున్నారో దేవుడు వారిని ఆదరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. రాజుల చేతనైనను, అధికారుల చేతనైనను, నరుల చేతనైనను మనకు రక్షణ కలుగదు. ఈ లోకములో వారు ఎంత గొప్పవారైనా, ఎంత ధనవంతులైనా, ఎంత బలమిగిలినప్పుడు కూడా, ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా వారిపైన విశ్వాసం ఉంచకండి. వారి ద్వారా మనకు రక్షణ లేదు, వారి ద్వారా మనకు పరలోకం లేదు, వారి ద్వారా మనకు పాపక్షమాపణ లేదు, వారి ద్వారా మనకు నిత్య జీవం లేదు, వారి ద్వారా మనకు ఆదరణ లేదు, వారి ద్వారా మనకు నెమ్మది లేదు. Praise the lord, హల్లెలూయా. దేవుని ద్వారా మాత్రమే మనకు నెమ్మది. యేసు ప్రభు ద్వారా రక్షణ, యేసు ప్రభు ద్వారా విడుదల, యేసు ప్రభు ద్వారా ఆదరణ, యేసు ప్రభు ద్వారా స్వస్థత, యేసు ప్రభు ద్వారా సమాధానము. మనుషులు నమ్ముకొనకండి. నిన్ను రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, శాపములు తొలగించే దేవుడు, పాపములు తొలగించే దేవుడు, పరలోకానికి చేర్చే దేవుడు, ప్రేమగల దేవుడు ఆయనే ప్రభు అయిన యేసయ్య. సర్వమును సృష్టించిన దేవుడు, సమస్తమును సృష్టించిన దేవుడు. గుండె చెదిరిన మీ కుటుంబాలను, కురింగిపోయిన మీ కుటుంబాలను, నలిగిన మీ హృదయాలను, ఈ రోజున కలవరముతో, దిగులుతో, ఆందోళనతో ఉన్న మీ జీవితాలను దేవుడు ఆదరించే దేవుడు, సర్వశక్తి గల దేవుడు, మహాదేవుడు ఆయనే ప్రభు అయిన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకండి. బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును. Praise the lord, హల్లెలూయా. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. దేవుడు మనకు న్యాయం తీరుస్తాడు. నీకు విరోధముగా రూపించబడుతున్న ఏ ఆయుధము వర్ధిల్లదని దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీకు విరోధముగా పనిచేస్తున్న వ్యక్తులు నిన్ను చంపాలని, నీకు హాని చేయాలని, నిన్ను ఇబ్బంది పెట్టాలని, నిన్ను బాధ పెట్టాలని చూస్తున్నటువంటి అనేకమైనటువంటి విరోధుల నుంచి దేవుడు విడిపించగలిగిన సర్వశక్తి గల దేవుడు. Praise the lord, హల్లెలూయా. క్రీస్తు నిమిత్తం వస్తున్నటువంటి నిందలు, క్రీస్తు నిమిత్తం వస్తున్నటువంటి అవమానములు, క్రీస్తు నిమిత్తం వస్తున్నటువంటి అనేకమైనటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, అవి దేవుడు మన మీదికి రాకుండా వాటిని రద్దుపరచగలుగుతాడు. దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు. యెషయా గ్రంథంలో చూస్తే యాభై నాలుగవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందామండి. నీ నీవు నీతి గలదానవై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. Praise the Lord, hallelujah, praise the Lord. పదిహేడవ వచనంలో నీకు విరోధముగా రూపింపబడుతున్న ఏ ఆయుధము వర్ధిల్లదు. నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. నీకు విరోధముగా రూపించబడిన, నీకు విరోధముగా తయారు చేయబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఈరోజు నిన్ను దూషించి, విమర్శించి, హేళన చేసి, తక్కువగా చూసి ఎవరైతే నిన్ను బాధిస్తున్నారో, ఎవరైతే నిన్ను వేధిస్తున్నారో, ఎవరైతే నీకు విరోధముగా మాట్లాడుతున్నారో, ఎవరైతే నీకు విరోధంగా లేచారో, ఎవరైతే నీకు విరోధముగా పోరాడుతున్నారో, నీ పక్షమున యెహోవా ఉండి యుద్ధము ఆయన చేస్తాడు, విజయమును దేవుడు నీకు ఇస్తాడు. Praise the Lord, hallelujah. నీకు విరోధముగా రూపించబడుతున్న ఏ ఆయుధము వర్ధిల్లకుండా మహాదేవుడు నిన్ను కాపాడబోచున్నాడు. మహాదేవుడు నిన్ను బలపరచబోచున్నాడు. మహాదేవుడు ఆయన నీకు న్యాయము తీర్చబోచున్నాడు. Praise the Lord, hallelujah. నీవు భయపడనక్కర్లేదు, బాధించు వారు నీకు దూరముగా ఉంటారు. ఎవరైతే నిన్ను బాధిస్తున్నారో, అది వ్యాధే కావచ్చు, శత్రువులే కావచ్చు, అప్పులే కావచ్చు, ఆత్మీయటువంటి బలహీనతలే కావచ్చు, ఏదైతే నిన్ను బాధిస్తుందో, ఏదైతే నిన్ను వేధిస్తుందో, ఏదైతే నిన్ను కృంగదీస్తుందో, ఎవరైతే నిన్ను బాధిస్తున్నారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే నిన్ను చంపాలని చూస్తున్నారో, ఎవరైతే నీకు హాని చేయాలని చూస్తున్నారో, దేవుడు వారి నుంచి విడిపించగలిగిన సర్వశక్తి గల దేవుడు. ఒకవేళ మనము క్రీస్తు నిమిత్తము, యేసు ప్రభు నిమిత్తము చనిపోవాలని నిర్ణయం గనుకైతే ఆ రోజు మనకు ఆ నిర్ణయము చొప్పున మనకు మరణం వస్తుంది. లేదు, దేవుని యొక్క ఉద్దేశ ప్రకారంగా బ్రతకాలని ఆశ ఉంటే, బ్రతకాలని ఆ నిర్ణయం కనుక ఉంటే దేవుడు మనకు ఆ మరణమును తప్పించి దేవుడు ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మనం చూస్తున్నాం అనేక రోజులుగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్యను మనము నిరసిస్తూ భద్రాచలం పట్టణంలో మరి శాంతి ర్యాలీ చేసి అనేక రాష్ట్రాలు, జిల్లాల్లో, ప్రాంతాల్లో అతని యొక్క హత్యను ఖండిస్తూ చాలామంది కూడా ధర్నాలు చేస్తున్నారు. అతని మీద ఎన్నో నిందలు, ఎన్నో ఆ విరోధమైనటువంటి ఆలోచనలు కలిగి ఎంతోమంది అతని గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. దేవుడు చూస్తున్నాడు. చూస్తున్న దేవుడు, గాడ్ is looking.
దేవుడు చూస్తున్నాడు, ప్రతి ఒక్కరిని కూడా చూస్తున్నాడు. ఎవరిని విడిచిపెట్టడు, ఎవరిని వదిలిపెట్టడు. వారి వారి యొక్క క్రియల ఫలము చొప్పున, వారి యొక్క క్రియా ఫలము చొప్పున ప్రతి వానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. వాని క్రియల చొప్పున దేవుడు ప్రతి ఒక్కరికి ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు ఎవరిని విడిచిపెట్టడండి. ఎందుకంటే దేవుని నమ్మినటువంటి సేవకులే కావచ్చు, దేవుని నమ్మిన బిడ్డలే కావచ్చు, వారందరూ కూడా ఇతరుల యొక్క క్షేమం కొరకు, ఇతరుల యొక్క రక్షణ కొరకు ప్రార్థన చేసేవారు. అటువంటి అమాయకులు ఈ రోజున చాలామంది కూడా ఈ మతం అనే పిచ్చితో చాలామంది సేవకుల్ని, విశ్వాసుల్ని, దేవుని బిడ్డల్ని చంపుతున్నారు. కానీ దేవుడు ఆ వ్యక్తుల్ని వదిలిపెట్టడు, విడిచిపెట్టడు. ఏదో ఒక రోజున దేవుడు వారికి ఖచ్చితంగా వారు చేసిన పనికి ప్రతిఫలము ఇస్తాడు. దేవుని నిర్ణయం చొప్పున, దేవుని యొక్క ఉద్దేశం ప్రకారం చొప్పున మనము చనిపోవాలని ఆయన నిర్ణయం కనుక అయితే తప్పనిసరిగా ఎవరి ద్వారా మనం చంపబడతాం. అది రోగమే కావచ్చు, శత్రువుల ద్వారా కావచ్చు, ఎవరి ద్వారా కావచ్చు చంపబడతాం. అయితే మనకు ఒక గొప్ప భాగ్యం ఇచ్చాడు దేవుడు. నా నిమిత్తము ప్రాణమును పోగొట్టుకునేవాడు దానిని తగ్గించుకుంటాడు. ఎవరైతే యేసుక్రీస్తు నిమిత్తము చనిపోతున్నారో, యేసుక్రీస్తు నిమిత్తము సేవ చేసి సేవలో ఎవరైతే చంపబడుతున్నారో వారు దేవుని యొక్క రాజ్యానికి చేర్చబడుతున్నారు. వారికి మరణము లేదు, వారికి చావు లేదని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. క్రీస్తు నిమిత్తము చనిపోతున్నటువంటి ప్రతి సేవకుడు, క్రీస్తు నిమిత్తము చనిపోతున్న ప్రతి విశ్వాసి పరలోకానికి చేర్చబడుతున్నారు. చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుడు తెలియజేశాడు. యేసు క్రీస్తు కొరకు మనం ప్రాణం పోగొట్టుకుంటే యుగ యుగాలు, లక్షల కోట్ల సంవత్సరాలు, కోట్ల కొల సంవత్సరాలు, యుగ యుగాలు అంతమైనటువంటి ఆయన పరలోక రాజ్యములో మనము ఎప్పుడు కూడా జీవించే ఉంటాము. క్రీస్తు నిమిత్తము చనిపోతున్నటువంటి సేవకులు, విశ్వాసులు వారందరూ కూడా దేవుని యొక్క రాజ్యములో, పరలోకములో యుగ యుగాలు జీవించే ఉంటారు. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున మన జీవితాలు దేవుని సన్నిధిలో భయభక్తులుగా బ్రతుకుదాం. ఉన్న సమయాన్ని, ఉన్న రోజులు, ఉన్న సంవత్సరాలు, ఉన్న దినాలు దేవుని పనిలో మనం బిజీగా ఉందాం. దేవుని పరిచర్యలో బిజీగా ఉందాం. దేవుని సేవలో బిజీగా ఉందాం. మనం దేవుని మందిరాలు కట్టుదాం, సంఘాలు స్థాపించుదాం, అనేక సువార్తకు, అనేక గ్రామాలకు సువార్త ప్రకటించుదాం, యేసయ్య ప్రేమను ప్రకటించుదాం, యేసయ్య రక్షణ సువార్త, యేసయ్య ప్రేమ సువార్తను ప్రకటించుదాం. ఖాళీగా ఉండకుండా ఈ రోజున ఉన్న సమయాన్ని మనము సద్వినియోగం చేసుకొని క్రీస్తు కొరకు ప్రయాసపడుతూ, క్రీస్తు కొరకు శ్రమ పడుతూ, క్రీస్తు కొరకు పరిగెడుతున్నప్పుడు దేవుడు అనేకమైన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మహాదేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. యేసుక్రీస్తు ఎవరంటే మహాదేవుడు. ఆయన కొరకు నువ్వు కనుక పని చేస్తే, ఆయన నిమిత్తం గనుక నువ్వు చనిపోతే, ఆయన నిమిత్తం గనుక దేవుని కొరకు నువ్వు వాడబడితే దేవుని కార్యాలు అనేక ప్రజలు చూడగలుగుతారు.
Praise the lord. నీవు భయపడక్కర్లేదు, భయపడక్కర్లేదు. భీతి నీకు దూరంగా ఉంటుంది. నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో బాధించే వారందరూ కూడా నీకు దూరంగా ఉంటారు. నిన్ను వేధించే వారందరూ కూడా దూరంగా ఉంటారు. క్రీస్తు నిమిత్తము వస్తున్న నిందలు, క్రీస్తు నిమిత్తం వస్తున్న అవమానములు, క్రీస్తు నిమిత్తం వస్తున్నటువంటి అనేకమైన హింసలు, వాటన్నింటిని బట్టి మనం ఎంతగానో బాధపడతాం. అయితే ఒక దినాన దేవుడు మన అవమానమునకు, మన నిందలకు, మన బాధలకు రెట్టింపును, ఘనతను, రెట్టింపు ఆశీర్వాదమును ఇవ్వగలిగిన దేవుడు, సర్వశక్తి గల దేవుడు ప్రభు అయిన యేసయ్య. Praise the lord. హల్లెలూయా. మనం ఆరాధిస్తున్న దేవుడు ఒక రాయి, ఒక చెట్టు, పుట్ట, పాము కాదండి. జంతువులు కాదు, సృష్టి కాదు. సృష్టిని కాదు మనం పూజించేది, సృష్టికర్తను పూజిస్తున్నాం మనం. సృష్టిని కాదు, సృష్టిలో ఉన్నటువంటి వస్తువులు కాదు, సృష్టిలో ఉన్నటువంటి ఆ ప్రకృతిని కాదు, సృష్టికర్తను మనం ఆరాధిస్తున్నాం. ఆ సృష్టికర్త ఎవరంటే మహాదేవుడు, సర్వశక్తి గల దేవుడు, మహా అధికమైన శక్తి కలిగిన వాడు. ఆయన జ్ఞానమునకు మితి లేదు గనుక అటువంటి దేవుని మనం ఆరాధిస్తున్నాం. Praise the lord. గుండె చెదిరిన మీ కుటుంబాలను దేవుడు ఆదరించునుగాక. మీ కుటుంబంలో గొప్ప నెమ్మది కలగ చేయునుగాక. దేవుడు మిమ్మల్ని స్వస్థపరచునుగాక, విడుదల దయచేయునుగాక. ఆయన శక్తి, ఆయన కృప, ఆయన బలము మీకు తోడైనుగాక. ప్రతి ఆటంకములు, ప్రతి ఇబ్బందులు, ఇరుకులు దేవుడు తొలగించునుగాక. యేసుక్రీస్తు సర్వశక్తి గల నామములో దేవుడు మీకు అద్భుతములు జరిగించునుగాక. భయపడక్కర్లేదు. ఆ భయం అంతా కూడా నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో, నిన్ను ఎవరైతే వేధిస్తున్నారో వారిని బట్టి ఎంతగానో కృంగిపోయావు, ఎంతగానో నలిగిపోయావు, ఎంతగానో వేధించబడుతున్నావు, ఎంతగానో నీ హృదయం అంతా కూడా గుండె బద్దలైపోయి, ఎంతగానో చాలా కృంగిపోయి, గుండె చెదిరినటువంటి ఆ గుండె పగిలిపోయి, మీ హృదయములు పగిలిపోయి, ఎంతో నెమ్మది లేకుండా, శాంతి లేకుండా ఎంతగానో కృంగిపోయి ఉన్నారేమో. అయితే ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు, ఆయన నీ గాయములన్నీ కూడా కట్టబోతున్నాడు. Praise the lord. మీ గాయములన్నీ కూడా దేవుడు కట్టబోతున్నాడు. గుండె చెదిరిన మీ కుటుంబాలను దేవుడు ఆదరించబోతున్నాడు. Praise the lord. Hallelujah. Pastor Praveen Pagadala గారి యొక్క కుటుంబానికి నా సంతాపం తెలియజేస్తున్నాను, నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను. దేవుడు వారి కుటుంబానికి దేవుడు ఆదరణ ఇవ్వాలని, గుండె చెదిరినటువంటి ఆ సహోదరికి జెస్సికా ఆ పగడల ప్రవీణ్ గారి యొక్క భార్యకు దేవుడు సమాధానం ఇవ్వాలని, నెమ్మది ఇవ్వాలని, గుండె చెదిరినటువంటి భర్తను కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి దేవుడు, ఆ కుటుంబం అంతని కూడా దేవుడు ఆదరించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. దేవా, ఆ కుటుంబాన్ని మీరు ఆదరించండి యేసయ్యా. నాయన భర్తను కోల్పోయినటువంటి జెస్సికా అమ్మగారిని జ్ఞాపకం చేసుకోండి. నాయన ప్రవీణ్ గారి యొక్క ఆత్మకు శాంతినివ్వండి తండ్రి. ఆ కుటుంబంలో గొప్ప సమాధానం, నెమ్మది ఇవ్వండి నాయన. తన పరిచర్యను ప్రభా, నాయన తన భార్య అమ్మగారు చేసే కృప దయచేయండి అయ్యా.
ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డారా, గుండె చెదిరిపోయి ఉన్నావా? నీ కన్నీరంతా దేవుడు తుడవబోతున్నాడు. దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. యేసు ప్రభు సహాయము నీకు సమృద్ధిగా అందించబోతున్నాడు. నీ హృదయాన్ని దేవుడు బలపరచబోతున్నాడు. దేవుని యొక్క శక్తి నిన్ను కమ్ముకోబోతుంది. ఆయన బలము నిన్ను కమ్ముకోబోతుంది. గుండె చెదిరిన మీ కుటుంబాలకు పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణ ఇవ్వబోతున్నాడు. Praise the Lord. హల్లెలూయా. నిన్ను బాధించేవారు ఎవరైతే ఉన్నారో, అది రోగమే కావచ్చు, అప్పులే కావచ్చు, ఆర్థిక సమస్యలు, అనేకమైనటువంటి విరోధులు, శత్రువులు, వారందరినీ దేవుడు దూరం చేయబోతున్నాడు. నీవు భయపడక్కర్లేదు. బాధించేవారు నీకు దూరంగా ఉంటారు. భీతి నీకు దూరంగా ఉండును. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. Praise the Lord. దేవుడు మీ కుటుంబంలో, మీ సంఘములో, వ్యక్తిగతంగా మీ హృదయములో బలమైనటువంటి కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో, నిన్ను ఎవరైతే వేధిస్తున్నారో, నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, నిన్ను ఎవరైతే అనేక రీతులుగా నీ హృదయాన్ని ఎంతగానో కృంగదీస్తున్నారో, వారి మాటలను బట్టి నీ గుండె బద్దలైందా? ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఆదరించబోతున్నాడు. ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆర్థికంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆరోగ్యపరంగా ఆశీర్వదించబోతున్నాడు. గొప్ప గొప్ప కార్యాలు మీ గృహంలో, మీ కుటుంబంలో, మీ సంఘంలో దేవుడు జరిగించునుగాక. ఆయన జరిగించబోతున్నాడు. ఆయన నూతనమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, గుండె చెదిరిన మీ కుటుంబాలు, బైబిల్లో చాలామంది అనేకమైన సమస్యలను బట్టి, అనేకమైన రోగాలను బట్టి, అనేకమైన అప్పులను బట్టి, అనేకమైన ఇబ్బందులు బట్టి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు పాదాలు పట్టుకొని వారి హృదయం అంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించి ప్రభు సహాయం తీసుకున్నారు. ఈరోజు సమస్య కల సమస్య నీ కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు దేవుని సన్నిధిలో మోకరించండి, ప్రార్థించండి, ప్రభు సహాయం కొరకై వేడుకొనండి. పరలోకం నుంచి దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆర్థిక ద్వారాలు తెరుస్తాడు, ఆరోగ్య ద్వారములు తెరుస్తాడు, అద్భుతమైన ద్వారములు తెరుస్తాడు, ఆశీర్వాద ద్వారములు తెరుస్తాడు. ఆయన నిన్ను బలపరుస్తాడు. ఆయన ప్రైజ్ the lord. గుండె చెదిరిన వారిని దేవుడు బాగు చేస్తాడని మాట్లాడుతున్నాడు. యోబు గ్రంథంలో మనం చూస్తే, యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదవ వచనం చూస్తే, దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము, నరుల క్రియలకు తగినట్లుగా ఫలము ఆయన వారికిచ్చును. నరుల క్రియలకు తగినట్లుగా ఫలము ఆయన వారికిచ్చును. పన్నెండవ వచనంలో యోబు గ్రంథము ముప్పై నాలుగు పన్నెండు, దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చేయడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు. నరుల క్రియలకు తగినట్లుగా ఫలము ఆయన వారికిచ్చును. మంచి చేస్తే మంచి దానికి ప్రతిఫలం తీసుకుంటాం, చెడు చేస్తే చెడుకు తగినట్లుగా ప్రతిఫలం తీసుకుంటాం. మన యేసయ్య చెప్పాడు కదా మత్తయి సువార్తలో, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మనము మన జీవితాలు దేవునికి అంకితం చేద్దాం. ప్రభు కొరకు నిందలను అవమానం ఎదుర్కొందాం. వస్తున్న పరిస్థితులను బట్టి ఎదుర్కొని నిలబడదాం. విశ్వాసంతో నిలకడగా ఉందాం. ప్రభుని వదిలిపెట్టకుండా, ప్రభు మార్గాన్ని విడిచిపెట్టకుండా క్రీస్తు కొరకు మనము బ్రతుకుదాం. క్రీస్తు కొరకు చనిపోదాం. దేవుడు మీ కుటుంబాలను ఆదరించునుగాక. గుండె చెదిరిన మీ కుటుంబాలను దేవుడు ఆదరించి మీ కుటుంబాలకు కావాల్సిన ప్రతి అవసరతను క్రీస్తు యేసు మహిమలో తీర్చి దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి, ఆదరించి, బలపరిచి దీవించునుగాక. Praise the Lord. God bless you.